కాకినాడ జిల్లా అన్నవరంలో శ్రీకృష్ణదేవరాయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయక చవితి ఉత్సవాలలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో క్రాంతి పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. క్రాంతి మేడం గారి నాయకత్వం, క్రాంతి మేడం గారి నాయకత్వం, క్రాంతి మేడం గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారికి wish you very happy birthday అండి. అన్నవరం రావడం జరిగింది. జన సైనికులందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్ కోసం నన్ను ఆహ్వానించారు. చాలా అందంగా చేశారు, చాలా బాగుందండి. Thank you.